హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. చాలా రోజులు అయింది కదా, కొంచెం గ్యాప్ వచ్చేసింది అనమాట, కొంచెం పర్సనల్ వర్క్ ఉండి. ఇది తిరుపతి ఫ్యామిలీ ట్రిప్లో థర్డ్ డే అండి. కాణిపాకం వెళ్ళాము మార్నింగే. రెడీ అయిపోయి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీకి అంతా కాణిపాకం వెళ్ళి వచ్చామన్నమాట. వచ్చేసి అక్కడ దీపాలు పెట్టేశాము. అలాగే లోపల దర్శనాలు అన్నీ అయిపోయాయి. ఇంకా టిఫిన్ చేసేసుకున్నాము. టిఫిన్ చేసుకుంటే ఇక్కడ ఒక ప్లాన్ అనుకోవచ్చు, స్కెచ్ అనుకోవచ్చు, వేశారనమాట జెంట్స్ అంతా కలిసి. మాకు స్పేస్ కావాలి, మేమందరం ఒక బస్సులో వస్తాము, పిల్లలు లేడీస్ అందరు కలిసి ఒక బస్సులో వెళ్ళండి, మీకు అంటే లేడీస్కి జెంట్స్ వాల్యూ తెలియాలంట, అందుకని చెప్పేసి పిల్లల్ని మాకు ఇచ్చేసి వాళ్ళు సపరేట్గా ఎంజాయ్ చేస్తామని చెప్పేసి వేరే బస్సులో వచ్చారనమాట. మేముండి సరే మేము వెళ్తాం కానీ కనీసం పిల్లలనైనా తీసుకోండి అంటే, టూర్కి వచ్చినప్పటి నుంచి పిల్లల్ని అందరినీ పిల్లల్ని మా మీద వదిలేసి మీరు బాగా తిరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మీకు తెలియాలి మా వాల్యూ అని చెప్పేసి వాళ్ళు పిల్లల్ని మాకు ఇచ్చేసి వాళ్ళు వేరే బస్సులో రావాలని చెప్పేసి ట్రై చెప్పారనమాట. మమ్మల్ని అయితే మమ్మల్ని పిల్లల్ని కలిపేసి ఒక బస్సులో పంపించేశారు. మేమేమి వాళ్ళు లేకపోతే మే మాకేమైంది, మేము ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని చెప్పేసి ఫుల్గా ఇంకా పాటలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అది మేము అంటున్నాం అనమాట, వాళ్ళ బస్సుని మన బస్ క్రాస్ చేయాలి, మేము ఎంజాయ్ చేసేదంతా వాళ్ళు చూడాలి, వెళ్ళనివ్వండి బస్సుని తొందర తొందరగా అని చెప్పేసి అంటున్నాము. మేమే కాదండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే మా దగ్గర మా బస్సులో కూడా జెంట్స్ ఉన్నారులేండి, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు సేఫ్టీ కోసము, ఏమైనా పిల్లలకి అవసరం అవుతుంటుంది అని చెప్పేసి బాగా ఉన్నారు, ఒక ఇద్దరు ఉన్నారు. ఇంకా మేము పాటలు పెట్టుకొని బాగా మా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అదే చూపియాలి వాళ్ళకి, ఎక్కడైనా వాళ్ళ బస్సు వస్తే ఆపండి, లేదా వాళ్ళు స్లో వాళ్ళు స్లో అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మన బస్సు వెళ్ళిపోవాలి చూడండి అని చెప్పేసి అంటున్నాం అనమాట. టైంకి వాళ్ళ బస్సు వచ్చేసి పక్కన ఆగింది, ఏదో నీడ్ కోసము, ఎవరికో పా పిల్లలకి ఏమో ఏదో అవసరం వచ్చేసి ఆపేశారనమాట. వాళ్ళైతే ఫుల్గా చూస్తున్నారు, అంటే ఫీల్ ఫీల్ అవుతున్నారేమో మేము లేకుండా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి. మేమైతే అరుస్తున్నాం వాళ్ళని చూసి. వాళ్ళైతే కానివ్వండి కానివ్వండి ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా వెళ్ళిపోయారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళు అన్నారు మేము లేకుండా మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. మేము అన్నాం అనమాట, మీరు లేకుంటేనే మేము ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాం చూడండి అని చెప్పేసి. వాళ్ళైతే లెస్ ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటే వెళ్ళిపోతున్నారు అనమాట. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇలా వెళ్ళి మేము నెక్స్ట్ వెల్లూరు వెళ్ళిపోయామండి. వేలూరు గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా మనకు, అక్కడ మేము ఆల్రెడీ ఫోటో ఫోన్స్ అన్నీ డిపాజిట్ చేసాము, అందుకే వీడియోస్ తీయడానికి కలవలే వీలు కాలేదు. ఇంకా అక్కడ నుంచి వేలూరు నుంచి అరుణాచలం వచ్చామన్నమాట. అరుణాచలంలో అయితే లిటరల్గా ఎంత ప్రాబ్లం ఫేస్ అయిందంటే మాకు, నేను వచ్చేసి మా నేను వచ్చేసి ఫస్ట్ అరుణాచలం అనగానే గిరి ప్రదక్షిణ చేద్దామని ఫిక్స్ అయ్యే పోయానండి నేనైతే లిటరల్గా. గిరి ప్రదక్షిణ చేయాలి అంటే మేము ఆ రోజు ఎప్పుడు వెళ్ళామంటే లాస్ట్ మండే, కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం వెళ్ళాము. ఆ రోజు మా బ్యా మా బ్యాడ్ లక్ ఏంటో కానీ ఎయిట్ థర్టీ వరకు ఉండే టెంపుల్ ఈవినింగ్ ఆ రోజు సిక్స్ థర్టీకే క్లోజ్ చేశారు, పబ్లిక్ ఎక్కువ ఉందని చెప్పేసి. మాకు ఇంకా ఏం అర్థం కాలేదు. మాతో పాటు వచ్చిన వాళ్ళేమో గిరి ప్రదక్షిణకి స్టార్ట్ చేసేసారనమాట, వెళ్ళిపోయారు. నేను వెళ్దామంటే మా మా హస్బెండ్ కొంచెం సిక్ ఉన్నారు ఆ రోజు, పిల్లల్ని చూసుకోవడం ఇబ్బంది అయిపోతుంది అని ఆయనకని చెప్పేసి డ్రాప్ అవుదాము అనే మూమెంట్లో అక్కడ మనకు లోకల్గా వాళ్ళు ఉండేసి వీలు కాలేని వాళ్ళు ఆటోలో కూడా ప్రదక్షిణాలు చేయొచ్చమ్మా అని చెప్పారనమాట. ఓకే సరే, ఇంత దూరం వచ్చి కనీసం చేయలేదు అని గిల్ట్ ఫీల్ అవ్వేదానికంటే ఏదో ఈసారికి ఇలా చేసేద్దాము, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ ఆయన అనుగ్రహం ఉంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మామూలు కాలినడకతో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నామన్నమాట. ఆటోలో మొదలుపెట్టామండి మేమైతే గిరి ప్రదక్షిణ. ఇంకా మేమైతే ఆటోలో బయలుదేరిపోయాం కదా. ఆటోలో వెళ్ళొచ్చండి, వీలు కాలేని వాళ్ళు వెళ్ళొచ్చు. ఇప్పుడు చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉండేటోళ్ళు పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళే ఛాన్స్ హోప్ లేని టైంలో ఆటోలో వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. ఓన్లీ ఆటోసే అవైలబుల్ ఉంటాయి, వేరే వెహికల్స్ ఏమీ ఉండవన్నమాట. చేస్తే కాలినడకతో చేయాలి, లేదంటే ఆటోలో చేయాలన్నమాట. నేనైతే చాలా హోప్స్ పెట్టుకున్నాను కాలినడకతో చేద్దామని, కాకపోతే నాకు వీలు కాలేదు. మా వారు ఆటికి అన్నారనమాట, పాపం నేను పట్టుకుంటాలే పిల్లల్ని, నువ్వు వెళ్ళు, నువ్వు చాలా అనుకునే అనుకొని వచ్చావు కదా, నువ్వు చెయ్యి అంటే. యాక్చువల్గా మా చిన్న పాప బాగా సతాయించిందనమాట. మా వారు కొంచెం సిక్కు కూడా అయిపోయారు ఆ టైంలో, బాగా కొంచెం ఎక్కువ రెస్ట్ లేకోకుండా. ఇంక సరేలే మళ్ళీ పిల్లలు బాగా సతాయిస్తే ఆయన ఒక్కటైనా ఇబ్బంది పడిపోతాడు అని నేను ఇంకా క్యాన్సిల్ చేసుకుందాము గిరి ప్రదక్షిణ, నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు చేసుకోవచ్చులే అనే టైంకి ఇంకా ఆటోలో చేయొచ్చు అన్నందుకు మా మా వారుండి సరేలే ఏది చేయడం లేక ఏది చేయలేకపోయామని ఫీల్ అవ్వేదానికంటే ఏదో ఇట్లా చేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కాలినడకతో చేద్దాంలే అని అన్నారనమాట. ఇంకా మేము చేసుకుంటా వెళ్తూ ఉంటే మాకు ఊరేగింపు జరుగుతుందన్నమాట దేవుడిది. ఆ రోజు నిజంగా హ్యాపీగా అనిపించింది అనమాట దేవుడి ఊరేగింపులు అవన్నీ చూసిన మా నాకైతే. ఇక్కడ మనకు గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఎనిమిది లింగాలు దర్శనం చేసుకోవచ్చు అనమాట అండి. చంద్రలింగము, అగ్నిలింగము, కుబేరలింగము, ఇంద్రలింగము, వాయులింగము, అట్లా ఎనిమిది లింగాలు ఉంటాయన్నమాట. ఎనిమిది లింగాల్ని దర్శనం చేసుకోవచ్చు మనము.
వెళ్తా వెళ్తా ఉంటే వెళ్ళు చేసుకోవచ్చు అనమాట. మా వాళ్ళు వచ్చేసి వీలైన దగ్గరేమో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చారు. వీలు కాలేని దగ్గర బయట నుంచే దండం పెట్టుకొచ్చారనమాట. నేనైతే వెళ్ళలేదు. పిల్లలు ఆల్రెడీ ఇద్దరు పడుకునేసారనమాట నా మీద. మళ్ళీ కింద లేస్తే వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారని చెప్పేసి ఇంకా మా వారుండి నువ్వు లో ఆటోలోనే కూర్చోలే, నేను వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకుంటాను అంటే, నేనుండి మరి వెళ్ళేటప్పుడు అట్లే వీడియోస్ తీయండి అంటే ఆయన వీడియో కూడా తీసుకొని వచ్చారనమాట. మనకు వెళ్తా వెళ్తా సేమ్ తిరుమల లాగేనండి. మనం కాలినడక వెళ్ళేటప్పుడు మనకు తినడానికి తాగడానికి ఫుడ్ ఉంటుంది కదా అక్కడ మెట్ల మీద, అలాగే ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ చేసే టైంలో మనకి ప్రతి దగ్గర తినడానికి ఫుడ్ అయితే చాలా ఉంటాయన్నమాట. మనకు ఎక్కడ నీరసం వస్తుంది, మనకు దొరుకుతుందా లేదా అన్నట్టు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి మనకు ఫుట్పాత్స్ మీద, రోడ్ల మీద బాగా ఫుడ్ పెట్టుకొని అమ్ముతూ ఉంటారనమాట. వాటర్ బాటిల్స్, కొబ్బరి బొండాలు, టిఫిన్లు, పూజ సామాన్లు అన్నీ ప్రతి దగ్గర ఉంటాయన్నమాట. ఏమీ ఉంటాయా లేవా అని భయపడాల్సిన అవసరమే లేదు. మేము ఫస్ట్ టైం కాబట్టి మాకైతే చాలా యాంగ్ హ్యాపీగా అనిపించింది, ఎగ్జైట్గా అనిపించింది అనమాట. మొత్తానికి ఎలాగో అలాగా అరుణాచలంకి వచ్చి మంచిగా దర్శనం చేసుకున్నాము. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేసుకున్నాం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకొకటి కూడా కోరుకున్నాను అనమాట, నెక్స్ట్ టైం వీలైతే మాత్రం ఖచ్చితంగా నీ దగ్గరికి రావాలి, వస్తే ఈసారి ఖచ్చితంగా నేను అనుకున్నట్టు కాలినడకతో నీకు ఈ గిరి ప్రదక్షిణ చేయాలి, అది యొక్క నా సంకల్పాన్ని నెరవేర్చు స్వామి అని అనుకున్నాను అనమాట. ఇలా జరిగిందండి మా థర్డ్ డే అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.